చర్ల మండల పరిధిలోని బోదనెల్లి గ్రామ శివారు అటవీ ప్రాంతాన్ని సిపిఐఎం ఎల్ మాస్లైన్ పార్టీ నాయకత్వం సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా పార్టీ కార్యదర్శి కొండా కౌశిక్ మాట్లాడుతూ మండలంలోని బోదనెల్లి గ్రామ శివారులోని అటవీ ప్రాంతంలో టేకు చెట్లు విచ్చలవిడిగా గొడ్డలి వేటకు గురయ్యాయని ఆయన తెలిపారు. బోదనెల్లి గ్రామ శివారు అటవీ ప్రాంతానికి రక్షణ లేదని, ఫారెస్ట్ అధికారుల పర్యవేక్షణ లోపం కారణంగానే టేకు చెట్లు నరికివేత గురయ్యే గురవుతున్నాయని పార్టీ కార్యదర్శి కొండా కౌశిక్ అన్నారు. సంబంధిత అధికారులు తక్షణమే ఈ విషయమై విచారణ జరిపి టేకు చెట్లను నరికిన సదరు వ్యక్తులపై ఆయా సంబంధిత వ్యక్తులపై చర్యలు చేపట్టాలని ఆయన డిమాండ్ చేశారు. విధులను సక్రమంగా పాటించని అధిక సంబంధిత బీట్ అధికారిని తక్షణమే సస్పెండ్ చేయాలని అన్నారు. మండలంలో ఉన్న మిగిలిన బీట్ల పరిస్థితి కూడా ఇలాగే ఉందేమోనని ఆయన అనుమానం వ్యక్తం అవుతుందన్నారు.
చర్ల మండల పరిధిలోని బోదనెల్లి గ్రామ శివారులో ఉన్నటువంటి అటవీ ప్రాంతంలో మొత్తం టేకు కలప మొత్తం కూడా ఆ టేకు కలప మొత్తం కూడా గొడ్డల వేటుకు గురై మొత్తం ధ్వంసం అవుతా ఉంది, మాయమైతా ఉంది. మా సిపిఐఎంఎల్ ప్రజాపంథా పార్టీ ఈరోజు ఈ యొక్క బీటును మొత్తం సందర్శించడం జరిగింది. ఆ సందర్శించిన క్రమంలో అనేక చెట్లు గొడ్డల వేటుకు గురై మాయమైనవి ఉన్నాయి. అలాగే గొడ్డల వేటుకు గురై ఎక్కడ మొద్దులు అక్కడే, ఎక్కడ చెట్లు అక్కడే పడిపోయి కూడా ఉన్నటువంటి పరిస్థితి ఈ రోజు ఇక్కడ కనిపిస్తూ ఉంది. దీని అంతటికీ కూడా ఈ బీట్ ఆఫీసర్లు, ఈ ఫారెస్ట్ అధికారులే మొత్తం కారణం అని చెప్పి మా సిపిఐఎంఎల్ మాస్లైన్ పార్టీ ద్వారాగా మేము తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, ఇదంతా ఇలా జరగడానికి కూడా కారణం ఈ ఇక్కడ ఈ బీటుకు ఉన్నటువంటి ఆఫీసర్ల అసమర్థతే కారణమని మా సిపిఐఎంఎల్ మాస్లైన్ పార్టీ మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క అసమర్థత కలిగినటువంటి అధికారులను తక్షణమే సస్పెండ్ చేయాలా, ఖచ్చితంగా సస్పెండ్ చేయాలని చెప్పి ఖచ్చితంగా మా మాస్లైన్ పార్టీగా మేము పై అధికారులకు తెలియజేస్తా ఉన్నాం. చర్ల మండల పరిధిలోని బోదనెల్లి గ్రామం గ్రామ శివారులో ఉన్నటువంటి అటవీ ప్రాంతంలో మొత్తం టేకు కలప మొత్తం గొడ్డల వేటుకు గురై మాయమైతా ఉంది. అయినా సరే ఈ యొక్క ఫారెస్ట్ అధికారులు పట్టించుకున్న పాపాన పోవట్లేదు. ఎందుకంటే ఈ ఒక్క చెట్టే కాదు, ఇప్పుడు మేము మొత్తం కూడా ఈ బీటు మొత్తం సందర్శించడం జరిగింది. సందర్శించిన క్రమంలో అనేక చెట్లు మొత్తం గొడ్డల వేటుకు గురై ఎక్కడ చెట్లు ఎక్కడ మొద్దులు అక్కడే పడిపోయి ఉన్నాయి. ఈ ఇలాగా జరగడానికి కారణం ఖచ్చితంగా అధికారుల అసమర్థతే కారణం అని మా సిపిఐఎంఎల్ మాస్లైన్ పార్టీ మేము తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఇలాంటి అసమర్థ అసమర్థత కలిగినటువంటి అధికారులని తక్షణమే సస్పెండ్ చేయాలా మా సిపిఐఎంఎల్ మాస్లైన్ పార్టీగా మేము కోరుతా ఉన్నాం.